మట్కా మూవీ చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి. ఎస్ఎస్ రాజమౌళి చెప్పిన ప్రతి మాట సినీ ప్రేమికులపై గొప్ప ప్రభావం చూపుతుంది. ఇటీవల ఆయన మట్కా సినిమా చూసి మీడియా ముందు చేసిన కామెంట్లు మరింత సంచలనంగా మారాయి. రాజమౌళి చెప్పిన ప్రకారం ఈ సినిమా తెలుగు చిత్ర పరిశ్రమలో మరో మైలురాయిగా నిలిచిపోతుందని స్పష్టమవుతుంది. మట్కా గొప్ప కథనంతో పాటు హృదయాన్ని తాకే భావోద్వేగాలను కలిగించే చిత్రంగా కనిపించిందని రాజమౌళి గారు పేర్కొన్నారు. డైరెక్టర్ కార్తికేయ ఈ కథను చాలా వైవిధ్యంగా చూపించగలిగారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకుల్ని పట్టేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ కథ స్ఫూర్తితో పాటు తెలుగు ప్రజల గొప్ప సాంప్రదాయాలను కూడా ప్రతిబింబిస్తుందని అన్నారు. ఇక క్లాసిక్ థీమ్, మ్యూజిక్ మరియు ఆర్ట్ డైరెక్షన్ గురించి ప్రత్యేకంగా ప్రశంసించారు. సినిమాలో ప్రతి ఫ్రేమ్ అద్భుతంగా ఉంది. ఇది మా తెలుగు ప్రేక్షకులకు అంతర్జాతీయ స్థాయిలో గర్వపడే చిత్రం అవుతుందని రాజమౌళి తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇక సినిమా గురించి మాట్లాడుతూ ప్రధాన పాత్రధారులు నటనను విపరీతంగా ప్రశంసించారు. ప్రముఖ నటీ నటులు ప్రతిభ ఈ కథకు అదనపు బలంగా నిలిచింది. ముఖ్యంగా కథానాయకుడు పాత్రలో మానసిక స్థిరత్వంతో కూడిన భావోద్వేగాలు చాలా బాగా వ్యక్తం చేశారని ఆయన అన్నారు. రాజమౌళి ఇలా ఈ సినిమా గురించి మాట్లాడటం వలన ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి కలగడం ఖాయం. మట్కా విడుదలకు ముందే ప్రశంసలు అందుకోవడం చిత్ర బృందానికి మంచి ఉత్సాహం కలిగించింది. ఇక మొత్తం మీద ఎస్ఎస్ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు తెలుగు సినిమా ప్రేక్షకులు మాత్రమే కాకుండా ఇతర భాషల ప్రేక్షకుల్లో కూడా అంచనాలను మరింత పెంచుతున్నాయి. ఇక మట్కా సినిమా విడుదలైన తర్వాత ఇక అందరూ ఈ సినిమా కోసం చూస్తూ ఎంతగానో ప్రశంసలు చేస్తున్నారు.